Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends good morning, జై శ్రీరామ్. ఓకే, పూలు అయితే వచ్చినాయి. ఇప్పుడే వచ్చినాయి. ఇప్పుడు అంటే ఇప్పుడే తొమ్మిదిన్నరకు వచ్చినాయి పూలు, ఇంత లేట్గా వచ్చినాయి. ఈరోజు చూపిస్తా. ఇటు వచ్చేసి ఆకుంది, మిగతా వచ్చేసి కొన్ని ఫ్రిడ్జ్లో వేసిన అప్పుడే. ఇక్కడ వచ్చేసి బుల్లెట్, ఇటు వచ్చేసి గులాబ్ కట్ట వచ్చినాయి. ఇటు వచ్చి తడి బట్టలు పెట్టేసినాం. కొన్ని పూలు చామంతి పూలు పెట్టేసినాం తడి బట్టలు, ఎందుకంటే ఊరికి వెళ్తున్నాం కదా, మళ్ళా ఖరాబ్ అయితే వేడి. కానీ ఇక కొన్ని వచ్చేసి ఫ్రిడ్జ్లో వేసినాం ఇక, ఎందుకంటే మాది ఇక్కడ హాలు ఎక్కువ ఉంటుంది, వేడి ఎక్కువ ఉంటుంది, అందుకని ఫ్రిడ్జ్లో వేసేసినాం. మళ్ళీ రాగానే ఫ్రిడ్జ్ నుంచి తీసి దండలు గొట్టాలు రెడీ చేయాలి. ఇంకా కొన్ని ఫ్రిడ్జ్లో పడతలేవని కొన్ని ఇక తడి బట్టలు పెట్టేసి పెట్టినాం అనమాట. ఇంకా వచ్చినాక రెడీ చేస్తాం. ఇప్పుడైతే ఏం రెడీ చేస్తలేము, ఆల్రెడీ పదైంది టైం వచ్చేసి. మేము అక్కడికి వెళ్ళేసరికి టైం లేట్ అవుతుంది, బస్ స్టాండ్కి ఇట్లా వెళ్ళేసరికి. ఇటు వచ్చేసి కనకాంబరాలు తెచ్చినాం. ఈ కనకాంబరాలు వచ్చేసి లడి అల్లినే అనమాట, డైరెక్ట్ అల్లినే వస్తాయి అక్కడి నుంచి. కొన్ని కనకాంబరాలు చిక్కగా బాగుంటాయి. ఈ బెంగళూరు నుంచి ఇలా ఈ విధంగా వస్తాయి. బెంగళూరు నుంచి అల్లి దగ్గర దగ్గరికి వెళ్తారన్నమాట, మంచిగా చిక్క. ఇవి వచ్చేసి ఆరు మూరలు ఏమో ఉంటాయి ఒక లడిలో. ఇది వచ్చేసి రెండు వందల రూపాయలు పడింది ఈ లడి వచ్చేసి. బాగుంటాయి, చిక్క చిక్కగా ఉంటాయి చూడండి, దగ్గర దగ్గరికి ఉంటాయి, దగ్గర దగ్గరికి ఉంటాయి. ఓకేనా, ఈ ఫంక్షన్ కోసం అని తెప్పించుకున్నాం మేము. ఎప్పుడైనా ఎవరైనా ఆర్డర్ ఇస్తే కూడా తెప్పిస్తాం అన్నమాట. ఈ విధంగా టెంపుల్స్కి ఇట్లా ఇవ్వాలనుకుంటే ఉంటే ఆర్డర్ ఉంటే తెప్పించి లడ్డీలు ఇచ్చేస్తాం అన్నమాట ఇలా విధంగానే. ఓకేనా, అక్కడి నుంచి ఇక మా ఆవిడ లోపల రెడీ అవుతుంది, ఇంకా కాలేదు ఇంకా మా వాడు. ఇంకా ఫిష్కు ఫుడ్ వేయాలి, ఫుడ్ వేసి కొంచెం క్లీనింగ్ చేయాలి కానీ టైం కుదురుతలేదు. మా వాడేమో ఇంట్లో సరిగ్గా ఉంటలేడు, వాటర్ ఇట్లా చేంజ్ చేయడానికి ఇక ఆరాట ఆరాటం చేస్తుంది. ఇక్కడ పైకి వస్తాయి ఫుడ్ కోసం, ఇట్లా వస్తాయి పైకి. ఫుడ్ వేసి ఇక పోవాలి, ఇంకా పైకి ఈ విధంగా వస్తాయి. ఓకే, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇక ఇంకా మా ఆవిడ ఆనించి రెడీ అయింది.
Teju out, Honey in.
ఎగ్జిబిషన్ ఈరోజు కాదులే, ఇప్పుడే ఫ్రెండ్స్ వచ్చినాం ఇప్పుడే ఊరి నుంచి ఇంటికి. ఇగో అన్నిగాడు వచ్చింది, తేజగాడు నాడు పెడితే అన్నిగాడు
Take out honey in
అన్నిగాడు
in in
in honey in soda. Ego soda తాగుతుంది. మేము కూడా సోడా తాగి వచ్చినాం బస్సులో.
Sweet salt salt.
నేను సాల్ట్. Okay, బస్సులో సీట్ దొరకదు, నిలబడి వచ్చినాం. ఇక మస్తు టైట్ అయింది, ఇబ్బంది అయింది బస్సులో.
నేను మమ్మీ కూర్చున్నా.
లేడమ్మా, దగ్గరకు వచ్చినాక కూర్చున్నా.
దగ్గరికి వచ్చినాక కూర్చో, కనగాలు అట్లా వచ్చినాక కూర్చుంటారు.
కనగ
ఓ సరిపోయింది. అక్కడి నుంచి
కూర్చున్నా నిన్న నిలబడ్డంత ఫీలింగ్ ఉంది. ఒత్తి ఒత్తి పెట్టింది.
అవును మస్తు రష్.
ఏడురమ్మా?
ఓకే, టైం వచ్చేసి ఎంత తెలుసా?
ఆహా, బాబాయ్ వాళ్ళు పోయిర్రా?
ఆరున్నర అవుతుంది. అమ్మ ఆరున్నర అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడైతే ఇక దండలు కొట్టడం స్టార్ట్ చేయాలి. అటు బస్సులోనే చూడండి,
ఎవరు?
డాడీ
కొట్టాలి ఇక దండలు కొట్టాలి.
ఆహా,
అలా లేట్ అయితే తట్టుంది దండలు రెడీ అయ్యేసరికి, ఎందుకంటే మామూలు టైంలోనే
ఎందుకు?
డాడీ నా ఫిషెస్ నన్ను అడుగుతున్నాయా?
ఉన్నాయి ఉన్నాయి. నిన్నే అడుగుతున్నాయి, అన్ని గాడు ఏడి అన్ని గాడు ఏడి అని అడుగుతున్నాయి.
ఆహా,
పో అయిపో, ఫుడ్ అయిపో.
ఫుడ్. నా బంగారు.
ఓకే, మామూలు టైంలోనే దండలు కొట్టడం పొద్దుగాల ఎనిమిదిన్నర తొమ్మిదింటికి కూర్చుంటేనే మూడు అయ్యేది. దండలు అయిపోయేసరికి ఇప్పుడు ఆరున్నర కూర్చుంటున్నాం. ఎంత అవుతుందో టైం వచ్చేసి పదకొండు పన్నెండు అవుతుంది నాకు తెలిసి దండలన్నీ అయిపోయేసరికి. ఓకేనా ఫ్రెండ్స్, దండలు అయితే రెడీ చేస్తాం, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఫ్రెండ్స్ దండలు అయిపోనీకి వచ్చినాయి. ఇక పెద్ద దండలు అయిపోయినాయి మొత్తం,
అన్నీ
అన్నీ అయిపోయినాయి కదా. ఇగో చిన్న దండలు కూడా అయిపోయినాయి. ఇగో గజమాల ఒకటి ఇక నేను ఆకు కొట్టేసిన కట్ చేస్తే అయిపోద్ది. ఇక టైం వచ్చేసి పదిన్నర కావడానికి వస్తుంది. పదిన్నర ఇంకా కాలేదు, పదకొండింటికి అనుకున్నాం, అయిపో పదకొండింటి వరకు అయిపోకూడదు అనుకున్నాం. ఇంకా అంతనే అయింది. అందులో నేను బయట అటు ఇటు పూలు ఇవ్వడానికి పోయినా.
తిరిగేసి వచ్చింది. రెస్ట్
రెస్ట్ కాదు అబ్బా, రెస్ట్ కాదు ఏం లేదు, ఈ పూలు ఇవ్వడానికి పోయినామంట బయటికి.
రెస్ట్.
అందుకే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది, లేకపోతే హాఫ్ అన్ అవర్ తొందరనే అయిపోయేది. ఇంకా కొన్ని ఉన్నాయి ఇక తడిబట్టలు అట్నే ఉంచాలి పూలుగా. ఓకే, ఇది ఫినిష్ అయిపోయినాక మీకు వీడియో చూపిస్తాను చూడండి. ఇంకా ఇలాకాలు ఉన్నాయి, ఇలాకాలు గుచ్చేస్తే అయిపోతుంది. ఇలాకాలు గుచ్చి కట్టేసి బయట వేయాలి తడిబట్టలు. అటు ఇటు పదకొండు అవుతుంది ఇవన్నీ బయట వేసి చేసేసరికి. అమ్మో చెప్పు ఎట్లా అనిపిస్తుంది ఈ విధంగానే రోజు ఊరికి పోయి వచ్చి తొందర తొందర కొట్టేస్తే బాగుంటుందా?
నేను అన్న ఉందాం అనుకుంటే తీసుకొచ్చినావు.
అమ్మో ఇక చూడు ఆడనే ఉందాం అనుకుంటున్నా చూడు, ఇక ఏం పని చేయలేదు, ఇక ఆడనే ఉండి
నీకు పని చేసి పెడితే బాగా తెలివి ఎక్కువైతుందని అన్నారు అందరూ.
చేయాలని చూడు ఇక. అవునా, ఓకే అట్లా అంటుర్రా ఈ మధ్యలో నా గురించి మాట్లాడుకుంటారు అన్నమాట. అయితే దేవరకొండ అక్కడ దాకా అక్కడ దేవరకొండ దాకా పోయిందన్నమాట మా టాకు.
టాక్ అక్కడ నీదే.
అట్లుంటుంది మనం పని చేపిస్తే మళ్ళీ.
అదే
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగానే రోజు జర్నీ ఇట్లా ఏదో ఒకటి రోజు పోయి జర్నీ చేసి
పెళ్ళికి త్రీ డేస్ ముందే పోతున్నా.
వామ్మ, పెళ్ళికి మూడు రోజులు ముందు పోతే ఇక్కడ పని ఎట్లా అవుతుంది? నేను ఎట్లా చేయనే పని? నువ్వు పోతే అట్లా ఎట్లనే? అమ్మో నాకు ఇబ్బంది నాకు ఇబ్బంది అవుతుంది, ప్లీజ్ ఓకే అమ్మో.
సరే పోతా, నువ్వు వద్దన్నా పోతా, పో అన్నా పోతా,
ఇంకా మా అన్నగాడు పండుకోలే, ఇంకా అన్నగాడికి నిద్ర వస్తలే.
ఎట్లయినా పోతాం అంతే నాన్నే బరాబర్ పోతాం.
ఇంకా అయిపోలే, ఇక దారాలు వేసేస్తుంది, లాకలు గుచ్చేసి కట్టేస్తే అయిపోతుంది. ఇక నేను అంతలోపు ఇది ఫినిషింగ్ చేసేస్తా. ఇక కట్టేసి లాకలు కట్టేసి బయట వేస్తే అయిపోతుంది ఇక. ఓకే ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈరోజు ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా అయింది వరకు. సెవెన్కి కూర్చున్నాం. సెవెన్ కూర్చొని ఎంతసేపు అయిందమ్మా? సెవెన్ అంటే ఇప్పుడు పదిన్నర అటు ఇటు
ఫోర్ అవర్స్ పడుతుంది అంతే.
ఫోర్ అవర్స్ పట్టినా ఇలా తొందరగా అయింది నాకు. ఎందుకో తొందరగా అయినట్టు అనిపిస్తుంది వర్క్ వచ్చేసి.
తిడతాను భయానికి తొందర చేసినావు అంతే.
తిడతాను కాదు, కదలకుండా కూర్చున్నందుకు. నువ్వే ఊకే అటుపో ఇటుపో అని చెప్తావు, పని చెప్తావు మళ్ళా నాకు.
నువ్వు కదలకుండా గుండ్రాయి లెక్క కూర్చో,
నేను కదలకుండా ఇటు అటు గుండ్రాయి లెక్క కూర్చున్నా, అటు ఇటు కదలకుండా. అందుకే తొందరగా అయింది వర్క్ వచ్చేసి. అంతేగా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.
రోజు అట్లా కూర్చో మరి. ఇక ఎవరు కదలకపోతే
నువ్వు ఏడ కూర్చొని ఇస్తావు నన్ను? నువ్వు కూర్చొని ఇస్తే బాగానే ఉండు అట్లా.
ఎవరు రోజు గుండ్రాయి లెక్క కూర్చుంటారు కామెంట్ చేయండి. ఎవరు ఎక్కువ వర్క్ చేస్తారో కామెంట్ చేయండి.
ఓకే, దారాలు వేసి కింద వేసేస్తుంది, ఇక లాకాలు కట్టాలి.
కవరింగ్ కవరింగ్ స్టార్ అంటాడు దీన్ని.
నేను నేను కవర్ ఏం చేయలేదు ఫ్రెండ్స్.
నాకు శారీ గిన చేంజ్ చేసుకోకుండా వర్క్ చేపిస్తుండు మరి దారుణంగా.
సరే ఇక ఫ్రెండ్స్, ఇక మొత్తం అయిపోయినాక
ఇంకేమేమో చెప్తున్నా అని చూడు డామినేషన్
ఇక ఏమ ఆమె గురించి చెప్పుకుంటుంది ఇక మొత్తం, ఇక డప్పు కొట్టుకుంటుంది. అందుకనే వీడియో ఇంకా ఆఫ్ చేస్తా ఇక నేను.
ఏంటా.
ఇక ఫ్రెండ్స్, ఇగో వాళ్ళ ఊరి దాకా పోయినాం. ఇక నేను పోతా అటు పోతా నేను పోతా అంటది. ఇక దేవరకొండ పోతా, మా ఊరు పక్కన నేను పోతా అంటది.
ఎన్ని రోజులు ఎప్పుడైనా పంపించినావా?
మా ఆడ ఆడ పోతే ఉండనే ఉండదు మళ్ళా.
అవును, ఫస్ట్ ఉంచితేనే కదా ఉండదు.
ఇంకా అటు ఇట మల్లెపల్లి బస్ స్టాండ్ దిగగానే నేను పోతా ఇక దేవరకొండ నేను పోతా అని అంటుంది ఇక.
అలా అనక ఏం చేస్తారు? కానీ ఇవాళ మస్తు రష్ అమ్మా, ఇంకా లైఫ్లో బస్సు ఎక్కొద్దు అనిపించింది నాకు.
మస్తు రష్ అయింది, నిలబడి స్టాండింగ్ అయ్యేసరికి
ఎక్కడ ఒత్తి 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 అమ్మ ఉబ్బర్ కూర్చున్న మీద ఎక్కుతున్నట్టే ఉంది ఉబ్బరం మళ్ళీ.
ఆడ కూర్చున్నా ఏం లాభం, కూర్చున్నా ఏం లేదు. ఉబ్బరము ఉబ్బరిస్తూ మొత్తం తడిసిపోతుంది, నుంచి వాటర్ దూపు అవుతుంది ఒక పక్క. వా ఇట్లా బాటిల్ తీసుకొని తాగేటట్టు కూడా లేదు బస్సులల్లో.
చేయి తీసి ఎవరికి తాకుతుందో తెలియదు. ఒక ఆమె అయితే పస్త పస్త దొక్కింది. పిల్ల ఒక చిన్న పాప షూస్ ముక్కు మీద పడ్డాయి నాకు, షోల్డర్ పైన పడ్డాయి.
ఓ బా అట్లున్నాయి బస్సులు రష్. అందరూ సండే కాబట్టి ఫంక్షన్లు చాలా ఉన్నాయి.
ఇక ఒక హాఫ్ అన్ అవర్ నల్గొండ వస్తానంగా సీట్ దొరికింది. ఆ సీట్ దొరికినా ఏమన్నా నా మీద కూర్చోబెట్టుకున్నా,
అన్ని కాడ మీద కూర్చుండిగా అని పనుకుంటలేదు, నేను నిద్ర రావట్లేదు అని.
నోట్లో వేలేసింది.
వీడియో.
అవును, వీడియో తీయాలి అన్ని కాబట్టి నోట్లో పెట్టుకుంటాం.
దాన్ని
ఓకే ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక నేను ఇవి అయిపోయినాక వీడియో చూపిస్తాను అంతే. ఇక
బాంబుషీలు అరుస్తున్నాయంట, బాంబుషీలు.
పెయిన్లు చూడాలి రేపు, పెయిన్లు కొత్త బట్టి ఇక రేపు అదే పని. ఇక అన్ని కానీ అన్ని కానీ తలస్నానం చేపించి పెయిన్లు చూడాలి ఇక.
ఆల్రెడీ తలస్నానం చేసుకున్నాం, ఆయిల్ పెడితే అయిపోతుంది.
ఓకే, అయిపోయినాక పెడతా వీడియో చూడండి.
అయిపోయినాయి.
ఫ్రెండ్స్ ఇగో వర్క్ అయితే అయిపోయింది. ఇగో జమాలాలు బయట వేసిన. ఇగో గుద్దగా జమాలు వచ్చేసి వైట్ ఎల్లో కొట్టినాము ఈసారి. ఒకటి వైట్, ఒకటి రెడ్, ఒకటి వైట్, ఒకటి రెడ్. చిన్న గజమాలు వచ్చేసి ఎల్లోనే మొత్తం ఇక. సరేనా? ఇటు వచ్చేసి వర్క్ అయిపోయింది మొత్తం కంప్లీట్గా అయిపోయింది అనమాట. ఇక ఇవన్నీ బయట వేసేస్తే అయిపోతాయి. ఇక మా అన్నగాడు ఈడనే పండుకున్నాడు. అన్ని అన్ని మళ్ళీ బెడ్రూమ్లో తీసుకుపోయి పడుకోబెట్టాలి. ఇక అటు నుంచి చిన్నది కూర్చుంటాను అది. ఇవన్నీ ఇక తడి బట్టలు పెట్టేస్తే అయిపోతుంది. ఇక క్లీనింగ్ అంటే రేపు మార్నింగే చేసుకుంటాం. ఇక ఇప్పుడైతే ఓపిక లేదు. టైం వచ్చేసి పదకొండు బావు అవుతుంది. కనపడతలేము సరిగ్గా, పదకొండు బావు అవుతుంది టైం వచ్చేసి. ఇంకా అయిపోయింది వర్క్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదే వీడియో. రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.